మీలో చాలా మంది నెలకు కనీసం ఒక్కసారైనా సెలూన్కి వెళ్ళుంటారు. పెరిగిన గడ్డాన్ని కత్తిరించడానికి మార్కెట్లో చాలా యంత్రాలైతే అందుబాటులో ఉన్నాయి. వీటి సహాయంతో సెలూన్కి వెళ్లే ఇబ్బంది అయితే ఉండదు. ఈ యంత్రం సహాయంతో ఇంట్లోనే గడ్డాన్ని ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు. కానీ జుట్టు కత్తిరించే విషయానికి వస్తే తప్పనిసరిగా సెలూన్కి వెళ్లాల్సిందే. స్వయంగా హెయిర్ కట్ చేసుకోవడం ఎవరికి సాధ్యం కాదు. మన ఇళ్లలో కూడా ఎవరికి ఆ పని వచ్చుండదు. చాలా మంది పెరిగిన జుట్టును కత్తిరించుకోవడానికి లేదంటే సెట్ చేసుకోవడానికి సెలూన్కి వెళ్తారు. కానీ అక్కడ క్యూ లైన్లు చూస్తే ఒక్కోసారి ఏడుపు వచ్చేలా ఉంటాయి. రోజంతా బార్బర్ షాప్ కి అంకితం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మీరు నిలబడిన చోటనే ఎలాంటి క్యూ లైన్ లేకుండా క్షణాల్లో మీకు నచ్చిన హెయిర్ కట్ పూర్తయితే ఎలా ఉంటుందో కదా. అవును, అలాంటిదే ఒక ప్రత్యేకమైన హెయిర్ కటింగ్ మెషిన్ వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ లో వైరల్ అవుతూ ఉంది. ఈ వైరల్ వీడియోలో ఒక వ్యక్తి తన తలను ఆ మిషన్ లో ఉంచిన కొన్ని సెకండ్లలోనే పర్ఫెక్ట్ హెయిర్ కటింగ్ పూర్తవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. అలాంటి మిషన్ నిజంగా అందుబాటులో ఉందా అని అడుగుతూ ఉన్నారు. వైరల్ వీడియోలో ఒక వ్యక్తి పొడవాటి జుట్టుతో ఈ హెయిర్ కటింగ్ తో ఒక ప్రత్యేకమైన మెషిన్ వద్ద నిలబడి ఉన్నాడు. చూసేందుకు ఆ యంత్రం పాతకాలం నాటి ఫోటో కెమెరా లాగా కనిపిస్తోంది. అతడు తన తలను ఆ యంత్రం లోపలికి దూర్చాడు. అంతే, ఫోటో క్లిక్ మనిపించినంత సమయంలోనే కొన్ని సెకండ్లలోనే అతనికి అందమైన హెయిర్ స్టైల్ పూర్తయింది. అతను తన తలని యంత్రం లోపల పెట్టే ముందు ఇలా చెప్తాడు, మీరు ఏటీఎం నుండి డబ్బు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ఎంత డబ్బు తీసుకోవాలనుకుంటున్నారు వంటి సమాచారాన్ని పూరించాలి. ఆ తర్వాత యంత్రం మీకు డబ్బిస్తుంది. ఆ తర్వాత యంత్రం మీకు డబ్బిస్తుంది. ఈ యంత్రం కూడా అదే విధంగా పనిచేస్తుందని చెప్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.